Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో మామిడికాయ చిన్న ముక్కల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. మనకు మామిడికాయలు వచ్చే సీజన్ వచ్చింది కదా, ఇలా చిన్న ముక్కల పచ్చడిని ఈ వీడియోని చూస్తూ సింపుల్గా ట్రై చేసి చూడండి. పచ్చడి అయితే చాలా బాగా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది కూడా. ముందుగా నేను పచ్చడికి ఒక ఆరు మామిడికాయలను తీసుకున్నాను. మామిడికాయలను బాగా కడిగిన తర్వాతనే తడి ఏం లేకుండా ఒక క్లాత్ తోటి బాగా శుభ్రం చేసి తీసుకోవాలి. తడి అస్సలు ఉండకూడదు. తడి ఉన్నట్లయితే పచ్చడ తొందరగా ఖరాబ్ అవుతుంది. అందుకోసమే తడి ఏం లేకుండా తీసుకున్న మామిడికాయ ముక్కలను బాగా క్లాత్ తీసుకొని ఇలా వాటర్ ఏం లేకుండా తూడ్చి తీసుకున్నాను. ఇలా తూడ్చిన తర్వాత మామిడికాయని మీకు నచ్చినంత సైజులో పీస్ని కట్ చేసి తీసుకోండి. ఇలా కొంచెం లేతగా ఉన్న కాయలని తీసుకున్నాను నేను. అలా కట్ చేసిన తర్వాత లోపల ఉన్న జీడిని కూడా తీసేసి ఇలా మీకు కావలసినంత సైజులో పీసెస్ని కట్ చేసి తీసుకోండి. మనకు నిల్వ ఉండే పచ్చడికి ఇంత చిన్న సైజులో అయితే పీసెస్ అయితే కట్ చేసుకోము. నేను చేసి చూపిస్తున్న పచ్చడి వన్ టూ మంత్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఈజీగా ఖరాబ్ కాకుండా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే చాలా రోజుల పాటైనా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని సింపుల్గా ఇదే వీడియోని చూస్తూ ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలా తీసుకున్న మామిడికాయ ముక్కలన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఈ పీసెస్ అన్నీ పక్కకు పెట్టేస్తున్నాను. కొంచెం ఆరబెట్టినట్టే పెట్టండి, మూతను పెట్టకుండా ఇలా పక్కకు పెట్టేసేయండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ని తీసుకుంటున్నాను. ఇందులో సగం స్పూను మెంతులను వేస్తున్నాను. మెంతులు ఎక్కువగా వేసుకోకండి, చేదవుతుంది పచ్చడ. సగం స్పూను మెంతులు వేసినాక ఒక స్పూను జీరాను వేస్తున్నాను. జీరా కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ మెంతులు కొంచెం తగ్గించే వేసుకోవాలి. ఈ మెంతులు జీరా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకే ఫ్రై చేయండి, ఎక్కువ మార్చకూడదు. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కకు పెట్టేసేయండి. అలాగే అదే ప్యాన్లో నేను కొన్ని ఆవాలను కూడా వేస్తున్నాను. ఆవాలు ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఆవాలను స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి, లేదంటే చిటపటలాడి తొందరగా మాడిపోతాయి. ఇలా ఆవాలను కూడా వేయించిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాతనే పౌడర్ చేసి పక్కకు పెట్టేసేయండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అందులో పచ్చడికి సరిపోయేంత ఆయిల్ని వేస్తున్నాను. పచ్చడికి ఆయిల్ సరిపోయినంత ఉంటేనే పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుంది. కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తగ్గించి అయితే వేసుకోకండి ఆయిల్ని. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో నేను జీరాను వేసాను, ఒక సగం స్పూను. జీరా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలను కూడా వేసాను. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కొంచెం పసుపును వేసాను. పసుపు అయితే ఎక్కువగా వేయలేదు, తగ్గించి వేసాను. పసుపు కూడా మీకు నచ్చితే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. కొద్దిగా పసుపు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపు పూర్తిగా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే చల్లారాలి. చల్లారిన తర్వాతనే ఇందులో వెల్లుల్లిని వేయాలి. అలాగే వెల్లుల్లి ముందుగానే దంచి ఉన్నది కాకుండా అప్పటికప్పుడు ఒలిచి దంచి వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. అలాగే కచ్చాపచ్చాగా దంచి వేయండి, మరీ పేస్ట్ లాగా చేసి వేయకుండా. ఇలా వెల్లుల్లి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఆయిల్ని పక్కకు పెట్టేసి అలాగే ఒక బౌల్ని తీసుకొని అందులో నేను పచ్చడికి సరిపోయేంత కారంని వేస్తున్నాను. నేను తీసుకునే కారం స్పైసీగా లేదు, అందుకోసమే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను కారం. మీరు చూసి వేసుకోండి కారం. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ని వేసాను, అందుకోసమే మీరు చూసి చెక్ చేసుకొని వేసుకోండి కారం, ఉప్పు. ఉప్పును కూడా వేసిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లిని ఒలిచి అలాగే వేస్తున్నాను, దంచి వేయకుండా. ఇవి పచ్చడిలో ఊరిన తర్వాత టేస్ట్ బాగా వస్తాయి, అందుకోసమే అలాగే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాతనే మనం ముందుగా ఫ్రై చేసిన ఆవాలు, మెంతులు, జీరా ఉన్నాయి కదా, అవి పౌడర్ చేసి ముందుగానే పక్కకు పెట్టేశాను. ముందుగా ఆవాల పౌడర్ని వేస్తున్నాను.
అలాగే జీలకర్ర మెంతుల పౌడర్ని కూడా వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కారంలో బాగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఈ కారంలో మనం ముందుగా తయారు చేసి పెట్టిన పోపు ఉంది కదా, ఆ పోపును కూడా వేస్తున్నాను. పోపును కూడా ఇలా వేసిన తర్వాత కారం పోపు బాగా కలిసేలాగా కలపాలి. ముందుగానే కారం ఏం ఉండలేకుండా ఇలా పూర్తిగా పోపులో కలిసేలాగా కలిపి తీసుకోండి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చూడండి. సరిపోయిందంటే పర్లేదు, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపి మనం ముందుగా కట్ చేసిన మామిడికాయ పీసులను కూడా వేసి ఆ కారంలో బాగా కలిసేలాగా కలపాలి. పీసెస్కి కారం ఉప్పు బాగా పట్టేంత వరకు ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలపాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూనే ఉండండి. కలిపిన తర్వాతనే ఈ పచ్చడిని ఒక రోజు పాటు పక్కకు పెట్టేసేయండి. మూతను పెట్టి ఒకరోజు ఊరిన తర్వాతనే బాగుంటుంది. ఇలా సింపుల్గా ఈ వీడియోని చూస్తూ ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, నచ్చుతుంది కూడా. ఈ పచ్చడి వన్ టూ మంత్స్ అయితే ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకున్నా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఇంకా చాలా రోజుల పాటైనా నిల్వ ఉంటుంది. సింపుల్గా ఈ వీడియోని చూస్తూ ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching K Y D Kitchen.